Hello అందరికీ, మీలో ఎంతమందికి ములక్కాయ టమాటో కర్రీ అంటే ఇష్టం? సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ముందుగా ములక్కాయ, టమాటో, ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, తాలింపు దినుసులు వేసుకుని వేయించుకోండి. ఇవి వేగాక కరివేపాకు వేసుకుని వేయించుకుని దానిలోనే ములక్కాయ ముక్కలు కూడా వేసుకుని ఒక నిమిషం సేపు అలా వేయించుకుని దానిలోనే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలుపుకుని మూత పెట్టుకుని రెండు నుంచి మూడు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని ఇవి మొత్తం వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత దానిలోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని కూర మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కూర మొత్తం ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.